Group two నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఏదో ఒక పోస్టును సాధించాలి అని సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ good morning. A P P S C group two prelims రాసిన అభ్యర్థులందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే group two prelims cut off రేషియోను one is to హండ్రెడ్గా అఫీషియల్గా ధృవీకరించింది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. వీళ్ళందరూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క సభ్యులన్నమాట. వీరిలో పరిగే సుధీర్ గారు వన్ is to hundred రేషియోను group two prelims సంబంధించి ఎక్స్ ట్విట్టర్ మాధ్యమం ద్వారా శ్రీ పరిగే సుధీర్ గారు ధృవీకరించడం జరిగింది. ఫోర్త్ కమింగ్ వీక్లో ఈ యొక్క రేషియో విషయాన్ని అఫీషియల్గా పబ్లిక్ నోటీసులోకి తీసుకుని రావడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందనమాట. సో వన్ is to hundred పై ఎటువంటి అనుమానాలు అక్కర్లేదన్నమాట. కానీ ఇక్కడ మీ అందరి డౌట్ ఒకటే, లీస్ట్ కట్ ఆఫ్ ఎంతవరకు వస్తుంది అన్నది. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరు కూడా సమాధానాన్ని చెప్పలేరు. ఇంక్లూడింగ్ ఏపీపీఎస్సీలో పనిచేసేవారు కూడా దీనికి సరైన సమాధానాన్ని చెప్పలేరు. కారణం ఏంటంటే మొత్తం ఓఎంఆర్ షీట్లన్నీ స్కానింగ్ చేసిన తర్వాత ఫైనల్ కీతో మ్యాచ్ చేసిన తర్వాతనే లీస్ట్ కట్ ఆఫ్ ఎంతవరకు వస్తుందన్నది ఒక క్లారిటీ రావడం జరుగుతుందన్నమాట. అభ్యర్థులు సోషల్ మీడియాలో వస్తున్న అనవసర విషయాలపైన దృష్టి పెట్టకండి. ఇక మీకున్న మరో ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే ప్రిపరేషన్ కొనసాగించాలా లేదా అన్నది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు, వన్ is to హండ్రెడ్లో కట్ ఆఫ్ అన్నది బాగా లీస్ట్ కట్ ఆఫ్ రావడం జరుగుతుంది అనేది మాత్రం మనం ఖచ్చితమైన ఒపీనియన్కు రావచ్చు. Whatever maybe least cut off అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. సోషల్ మీడియాలో వస్తున్న రాద్ధాంతాలను పక్కన పెట్టి మీ జీవితానికి సంబంధించి మీరే విచక్షణతో ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మీ ప్రిపరేషన్కి సంబంధించి నా ఒపీనియన్ ఏంటంటే కట్ ఆఫ్ బాగా లీస్ట్గా ఉంటుంది. మీరు సొంతంగానే మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. ప్రిపరేషన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కన్ఫ్యూజన్లో స్టాప్ చేయకండి. ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేలోపు మెయిన్స్ సిలబస్లో ఏదో ఒక సబ్జెక్ట్ను కంప్లీట్ చేసుకోండి, అది మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఇక ఏపీపీఎస్సికి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thank you very much for watching this video.